సభ్యుడిగా మొత్తం 12 సార్లు లోక్సభలో, ఇవాళ లోక్సభ రాజ్యసభ సభ్యుడిగా, పార్లమెంటేరియన్గా దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, ఇటు ఈశాన్య భారతంలోని మేఘాలయ నుంచి ముంబై దాకా ఈ రాష్ట్రం వెళ్ళలేదు, ఆ జిల్లాను టచ్ చేయలేదు అని కాకుండా కొన్ని దశాబ్దాల పాటు విద్యార్థి దశ నుంచే మొదలైన రాజకీయ జీవితం 2018 నాటికి దాకా వారి అనారోగ్యం కారణంగా 2010 నుంచి యాక్టివ్ పాలిటిక్స్ దూరంగా ఉన్నారు. దాదాపు 70 సంవత్సరాల పాటు ప్రజాసేవలో ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కారం కోసం ప్రయత్నం చేశారు. ఎక్కడ ఏ ప్రాంతంలో చిన్న సమస్య వచ్చినా అది రైతాంగానికి సంబంధించిన, వ్యవసాయ రంగానికి సంబంధించిన, శాంతి భద్రతకు సంబంధించిన విషయమైనా, అక్క చెల్లెళ్ళ సంరక్షణ విషయమైనా, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలపైనైనా ఆ సమస్యని చాలా సమర్థవంతంగా పార్లమెంట్లో ప్రస్తావించి నాడు అధికారంలో ఉంటున్న ప్రభుత్వం మెడలు వంచి ఆ సమస్యల కోసం పరిష్కారం కోసం పనిచేసిన ఒక నిత్య శ్రామికుడు అటల్ బీహారీ వాజ్పేయి గారు. నేను చెప్పినట్టుగా 12 సంవత్సరాలు 12 సార్లు లోక్సభలో రాజ్యసభ మెంబర్గా ఉండి 3 సార్లు ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఒక్కటంటే ఒక్క అవినీతి ఆరోపణ, అవినీతి మకిలి అంటకుండా ఒక నిష్కలంకమైన రాజకీయ జీవితాన్ని గడిపిన నాయకుడు అటల్ బీహారీ వాజ్పేయి గారు. సిద్ధాంతానికి లోబడి, సిద్ధాంతం విషయంలో ఎక్కడ రాజీ పడకుండా అధికార పక్షాన్ని ఒక అంకుశంలాగా మారి తూట్లు పొడుస్తూనే, సైద్ధాంతిక వైరుధ్యాలున్న కమ్యూనిస్టు పార్టీతో పోరాడుతూనే అందరి చేత మన్ననలను పొంది తన అద్భుత వాక్పటిమతో గాని, నిష్కలంక వ్యక్తిగత జీవితంతో గాని ఒక అజాత శత్రువుగా పేరు సంపాదించుకున్న నాయకుడు ఈ దేశంలో స్వతంత్ర భారతదేశం తర్వాత ఎవరన్నా ఉన్నారయ్యా అంటే మన గుర్తుకొచ్చే పేరు ఒకటే ఒక పేరు, అది అటల్ బిహారీ వాజ్పేయి గారు. రాజనీతిజ్ఞుడు, ఒకవైపు అజాత శత్రువు, రెండో వైపు రాజనీతికుడు. స్నేహహస్తం చాచడం తెలుసు పొరుగు దేశంతో, అదే సమయంలో వారు తోక తిప్పితే ఆ తోక కత్తరించడం తెలుసు. అందుకే అమెరికా పోఖ్రాన్ ఇది చేస్తున్నప్పుడు, పరీక్షలు నిర్వహిస్తున్నప్పుడు అమెరికా ఆంక్షల పేరుతో మీరు చెయ్యడానికి లేదు అంటే ఒకటే మాట చెప్పాడు, ఆయన చెప్పింది టూట్ సక్తే సర్ జుకా నహీ సక్తే, నేను కావలిస్తే కూలిపోతాను కానీ ఎవరి ముందు తల వంచను, నీ ఆంక్షలు నన్నేం చేయలేవు, నీ నిర్బంధం నన్నేం చేయలేవు, నేను పోఖ్రాన్లో పరీక్షలు చేసి చూపిస్తానన్నాడు. చేసి చూపించి ప్రపంచానికి మన శక్తి సామర్థ్యాన్ని చాటడమే కాకుండా భారత్ని రక్షణ రంగ పరంగా అత్యంత శక్తివంతమైన దేశంగా నడిపి ఇవాళ ప్రపంచ దేశాల్లో 4వ స్థానానికి తీసుకెళ్లిన మహానాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన బాగా తెలుసు, ఇన్ని లక్షణాలున్న వ్యక్తులు, అన్ని లక్షణాలున్న వ్యక్తులు రాజకీయాల్లో ఉండరు. ఒక పేద కుటుంబంలో పుట్టి ప్రధానమంత్రి అయినాడు, అదే పేద కుటుంబంలో పెట్టి విద్యాధికుడైనాడు, అదే ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాడు. ఒక మంచి రాజనీతికుడుగా, అజాత శత్రువుగా పేరు తెచ్చుకున్న వాజ్పేయి గారిలో ఇంకో కోణంగా ఉండే ఆయన కవి హృదయుడు, ఒక కళాత్మకమైన హృదయం కలిగిన వ్యక్తి. आप जानते हैं फारूक साहब वो कितना बड़ा कवि थे। उन्होंने कहा, आर नहीं मानूंगा रार नहीं टानूंगा, आर नहीं मानूंगा रार नहीं टानूंगा, काल का कपाल पे मिटता लिखता जाऊंगा, नया गीत मैं गाऊंगा। నేను అపజయాన్ని ఒప్పుకోను, నేను అపజయాన్ని ఒప్పుకోను, కొత్త దారిని నిర్మిస్తా. నేను అపజయాన్ని ఒప్పుకోను, ఒక కొత్త దారిని నిర్మిస్తా, కాలం రాసిన తలరాతని చెరిపేస్తా, ఒక కొత్త గీతం సాగుతూ ఒక నవభారత నిర్మాణం కోసం సాగిపోతా అని అటల్ బిహారీ వాజ్పేయి గారు తన కవితాత్మక హృదయంతో చెప్పాడు. అనేక కవితలు కూడా రాయడం జరిగింది. ఇన్ని లక్షణాలు ఉన్న నాయకులు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక కనెక్టివిటీ రెవల్యూషన్ ఈ దేశంలో తీసుకురావడం జరిగింది. మీరు ఆలోచిస్తే చాలా మంది 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఆనాడు మన గ్రామాలకు వెళ్ళాలంటే ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండేవో మనకు తెలుసు. మనం పండించిన పంట, రైతులు పండించిన పంట నంద్యాలకు తెచ్చి అమ్ముకోవాలంటే కష్టపడే పరిస్థితులు ఉండేవి. మన ఇంట్లో పిల్లలు చదువుకోవాలంటే సైకిల్ మీద వెళ్ళాలి పట్టణానికంటే సరైన దారి సౌకర్యం ఉండేది కాదు. లేదా ఎవరన్నా రావాలన్నా, డాక్టర్ రావాలన్నా, యాక్టర్ రావాలన్నా, బీడీఓ రావాలన్నా, డీడీఓ రావాలన్నా, ఎవరు రావాలన్నా ఊరికి రావాలంటే రహదారులు సరిగా లేదు కాబట్టి వచ్చే సౌకర్యం ఉండేది కాదు. మన గ్రామాల అభివృద్ధి చెందేవి కాదు. వాటిని దృష్టిలో పెట్టుకుని గ్రామాల సాధికారత కోసం, ఆర్థిక పరిపుష్టి కోసం ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన తీసుకొచ్చి ఆనాడు 60,000 కోట్లతో 500 జనాభా కలిగిన ప్రతి గ్రామాన్ని కలిపే దిశగా ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ కార్యక్రమాన్ని తీసుకొస్తే, ఇవాళ ఎందుకు మనం అటల్ బిహారీ వాజ్పేయి గారిని మా గురించి మాట్లాడుకుంటున్నాం? అద్భుత కార్యక్రమాలు తెచ్చారు. దాంతోపాటు ఇంకో లింక్ కూడా ఉంది, దానికి పేరే అటల్ మోదీ సుపరిపాలన యాత్ర.
ఆయన మార్గం చూపాడు, ఆయన పునాదులు వేశాడు. ఆయన 2 బిల్డింగ్లు నిర్మించిన తర్వాత దాని మీద ఆకాశ హర్మాల్ని నిర్మించే పని ప్రస్తుత ప్రధాని ఆనాడు వాజ్పేయి గారి దగ్గర శిక్షణకం చేసిన నరేంద్ర మోడీ గారు తీసుకొని ఆయన ఇక్కడ దాకా నిర్మిస్తే ఆయన ఎక్కడికో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద 60,000 కోట్లతో ఆనాడు రహదారులు నిర్మిస్తే ఇవాళ రోజుకు 136 కిలోమీటర్ల చొప్పున ప్రస్తుత ప్రధానమంత్రి 8 లక్షల కిలోమీటర్ల రహదారులను 4 లక్షల కోట్ల ఖర్చు పెట్టి దేశవ్యాప్తంగా నిర్మించడం జరిగింది. ఆనాడు గ్రామీణ ఉపాధి పథకం కార్యక్రమం లేకపోతే పనికి ఆహార పథకం తీసుకొచ్చి సంపూర్ణ గ్రామరాజు రోజ్గార్ యోజన తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీల కోసం ఉపాధి కల్పించాలని అద్భుతమైన ఆలోచన వాజ్పేయి గారు తీసుకొస్తే తదనంతరం అదే మహాత్మా గాంధీ ఉపాధి పథకం గ్రామీణ ఉపాధి పథకం అయింది. దానికి ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం 75 నుంచి 80 వేల కోట్లు నిధులు మంజూరు చేస్తూ బడ్జెట్ లో కేటాయింపులు చేస్తున్న నరేంద్ర మోడీ గారు ఈ సంవత్సరం కూడా 86,000 కోట్ల నిధులను మంజూరు చేయడం వల్ల మన గ్రామాల్లో ఇవాళ సిమెంట్ రోడ్లు వస్తున్నాయి, మన గ్రామాల్లో ఇవాళ లైట్లు వెలుగుతున్నాయి, మన గ్రామాల్లో శ్మశానాలకి కాంపౌండ్ లైట్లు వస్తున్నాయి, మన గ్రామాలకి కనెక్టివిటీ కూడా వస్తుంది. ఆనాడు గ్రామాల సుస్థిరత కోసం ఆయన వేసిన ఒక పునాది ఇవాళ ఇక్కడ దాకా తీసుకొచ్చింది. నాడు సమగ్ర పంటలు పండించిన తర్వాత వర్షం వస్తే, అతివృష్టి వస్తే, అనావృష్టి వస్తే, పంటలు నష్టం వస్తే రైతు కుంగిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఉంటే సమగ్ర పంటల బీమా పథకాన్ని తీసుకొచ్చి ఆనాడు రైతన్నలకు బీమా పథకం ద్వారా రక్షణ కవచాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకొస్తే అదే పంటల బీమా పథకాన్ని మరింత సమర్థవంతంగా సమగ్రంగా ఇవాళ అమలు చేస్తున్న నరేంద్ర మోడీ గారు గత కొన్ని సంవత్సరాలనే పంటల బీమా పథకం కింద 1,75,000 కోట్లు క్లెయిమ్స్ రైతన్నల జేబుల్లో వేశారంటే రైతన్నల మీద ఎంత అభిమానం ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. ఆనాడు విద్య లేకపోతే ఎవరూ బాగుపడలేరు, విద్య ద్వారంగానే జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో నిరక్షరాస్యతతో కునారిల్లిపోతున్న మన దేశంలో సర్వశిక్ష అభియాన్ని ప్రారంభం చేసి ప్రతి ఒక్కరికి పిల్లలకి 6 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల దాకా నిర్బంధ విద్యను తీసుకొచ్చి ఈ దేశాన్ని నిరక్షరాస్యత వైపు నుంచి అక్షరాస్యత వైపు నడిపించిన గొప్పతనం అటల్ బిహారీ వాజ్పేయి గారిది. అయితే ఇవాళ దేశవ్యాప్తంగా ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, లేదా ఐఐఎస్ఈఆర్లు కానీ, లేకుంటే సెంట్రల్ యూనివర్సిటీలు కానీ తీసుకురావడమే కాకుండా ఒక నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చి నిన్నాళ్ళు నాలెడ్జ్ ప్రాక్టీషనర్ గా ఉంటున్న మన యువతని నాలెడ్జ్ ప్రొడ్యూసర్ గా తీసుకొచ్చి ఇవాళ ప్రపంచ దేశాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎంఎన్సీ మల్టీనేషనల్ కంపెనీలకి మన వాళ్ళు సీఈఓలుగా ఉంటున్నారంటే ఆనాడు వాజ్పేయి గారు వేసిన పునాది ఈనాడు విద్య కోసం నరేంద్ర మోడీ గారు అందిస్తున్న ప్రోత్సాహం కారణంగా అనిపిస్తుంది. సంపద సృష్టించాలంటే కేవలం సంక్షేమం వల్ల మాత్రం సాధ్యం కాదు. సంపద సృష్టించాలంటే మౌలిక సదుపాయాల కల్పన మీద ఖర్చు పెట్టాల్సి ఉంది. అందుకని ఆనాడు కేవలం 2 రోడ్ల లేన్ల రహదారులు మాత్రమే ఉంటే వాజ్పేయి గారు మొట్టమొదటిసారిగా స్వర్ణ చతుర్భుజి కార్యక్రమం తీసుకొచ్చి ఢిల్లీ నుంచి చెన్నై, చెన్నై నుంచి బెంగళూరు మీదుగా బాంబే, బాంబే నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి మళ్ళీ కర్ణాటక 5,000 కిలోమీటర్లు 4 లేన్ల నిర్మాణం కోసం 58,000 కోట్ల ఆనాడు ఖర్చు పెట్టి హైవేల నిర్మాణం చేస్తే దాన్ని ముందుకు కొనసాగిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా 111 లక్షల కోట్లతో మౌలిక సదుపాయాల కల్పన ఈ దేశంలో జరుగుతోంది. హైవే టచ్ చేయని పట్టణం ఈ దేశంలో ఇవాళ లేదు. 65,000 కిలోమీటర్ల హైవేల నిర్మాణం, 4 లేన్ల హైవేల నిర్మాణం పూర్తయిపోయింది. 55,000 కిలోమీటర్ల నిర్మాణం జరుగుతా ఉంది. ఈ దేశంలో 27 ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం కూడా జరుగుతున్న విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సింది. మన రాష్ట్రంలో కూడా అమరావతి నుంచి బెంగళూరు దాకా ఒక నేషనల్ హైవే కూడా వచ్చింది ఆనాడు. దాని కారణంగా ఇవాళ ఆస్తి పెరుగుతా ఉంది. దాని కారణంగా ఎక్కడో 4వ 11వ స్థానంలో ఉంటున్న భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇవాళ 4వ స్థానానికి చేరి 3వ స్థానానికో రాబోయే రోజుల్లో 1, 2 స్థానాలకు మనం స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా 1వ స్థానానికి వెళ్ళి గతించిన మన పునర్భవం విశ్వగురుగా భారతదేశం ఏదుందో దాన్ని మళ్ళీ ప్రపంచం ముందు ప్రతిష్ఠించే పని ఇవాళ ప్రధానమంత్రి గారు చేస్తున్నారు. అనేక కార్యక్రమాలు నేను చెప్తాను. IT rural road revolution, highway revolution, IT revolution, digital revolution, telecom revolution, political revolution, అనేక రకాలైన కార్యక్రమాలు. ఆనాడు మొబైల్ ఫోన్లు లేరు. వాజ్పేయి గారి సమయంలోనే మొబైల్ ఫోన్లు వచ్చాయి. ఇవాళ మొబైల్ ఫోన్ లేకుండా ఎవరన్నా వ్యక్తి కనిపిస్తాడా అంటే కనిపించడు. అయితే ఆనాడు మొబైల్ లేక ఇన్కమింగ్ కాల్స్కి, అవుట్ గోయింగ్ కాల్స్కి రేట్లు ఎక్కువ ఉండేది. ఒక జీబీ కోసం 390 రూపాయలు ఉంటే దాన్ని ఇవాళ నరేంద్ర మోడీ గారు 3 జీబీకి 390 నుంచి దాన్ని 9 రూపాయలు తీసుకొచ్చి మన పిల్లలు చదువుకోవడానికి, మన పిల్లలు ఇంటర్నెట్లోనే అన్ని విధాలు తెలుసుకోవడానికి అవకాశం కూడా కల్పించారు. అటువంటి టెక్నాలజీ రెవల్యూషన్ కూడా జరిగింది. IT ఇవాళ IT ఆనాడు ఆంధ్రప్రదేశ్లో ఐటీని ప్రోత్సహించిన చంద్రబాబు నాయుడు గారు అయితే దేశంలో IT పాలసీని తీసుకొచ్చి ఒక IT revolution తీసుకొని ఇవాళ మీరు ఏ దేశం పోయినా IT ఎంప్లాయీలో 30% ఎవరయ్యా ఉన్నారంటే అది తెలుగు వాళ్ళు ఉండడానికి కారణము ఆనాడు ఎన్డీఏ హయాంలో చేసిన IT revolution అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. టీవీలో ఒకే ఒక టీవీ ఉండేది, ఎవరికైనా గుర్తుందో, రన్ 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 తిరిగేది అది. మళ్ళీ మనం పైకి వెళ్ళి ఏం చేసేవాళ్ళం? యాంటీనా తిప్పేవాళ్ళం, టాణాణాణా అని వచ్చేది. ఏది ఆ ఛానల్? దూరదర్శన్. ఇవాళ దూరదర్శన్ మా వాళ్ళు పెట్టారు, ప్రభుత్వం అది మర్చిపోయారు. ఇప్పుడు ఏ ఆల్ఫాబెట్లో A to Z ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని టీవీ ఛానళ్ళు ప్రతి పట్టణంలో ఉన్నాయి. అది కాక 1 నుంచి అంకెల్లో 1000 దాకా ఎన్ని అంకెలు ఉన్నాయో అన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఈ ప్రతి పట్టణంలో ఉన్నాయి. అటువంటి డిజిటల్ రెవల్యూషన్ కూడా వాజ్పేయి గారు తీసుకొచ్చారు. వాజ్పేయి గారిని రాజనీతి కూడా ఎందుకంటారంటే ఒక పొలిటికల్ కనెక్టివిటీ కూడా తీసుకొచ్చారు. ఎన్డీఏ మొట్టమొదటిసారిగా ఒక కాంగ్రెస్ ఒక ప్లాట్ఫామ్ నిర్మించి ఎన్డీఏ స్థాపించి దానికి ఆనాడు దార్శనిక నాయకుడుగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారిని అధ్యక్షుడు చేసి ఎన్డీఏకి 23 పార్టీల్ని ఆనాడు 5 సంవత్సరాల పాటు నడిపి ఒక సంపూర్ణమైన అభివృద్ధిని దేశాన్ని చూపించి పెట్టాడు. మన రాష్ట్రంలో వచ్చేస్తే తెలుగుదేశం పార్టీతో, పక్కన పోతే ఏడీఎంకే పార్టీతో, ఇటు పక్క కర్ణాటక పోతే జేడీయూతో, అట్లా మహారాష్ట్రకు పోతే శివసేనతో, అట్లా ఒరిస్సాకు పోతే బిజు జనతా దళ్తో, అట్లా పంజాబ్కు పోతే అకాలీదళ్ పార్టీతో, అట్లా పైకి వెళ్తే నేషనల్ కాన్ఫరెన్స్ తో, అక్కడికి వెళ్తే అస్సాం గణపరిషత్తో అస్సాంలో, బీహార్లో పోతే నితీష్ పార్టీ సమతా పార్టీతో, బెంగాల్కి పోతే మమతా బెనర్జీ పార్టీతో, ఇన్ని పార్టీల్ని ఒక్కటి చేసి 5 సంవత్సరాల పాటు ఎటువంటి లుకలుకలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక అద్భుతమైన పారదర్శకమైన ప్రజారంజకమైన పాలన ఆనాడు వాజ్పేయి గారు అందించారు. అందరూ ఎవరు అడిగినా వాజ్పేయి గారు చాలా ఉదారవాది, అజాతశత్రు, ఎవరిని పాపం చిన్న ఇది కూడా చేయరు అని. అటువంటి వ్యక్తే నేను చెప్పాను కదా, టూట్ సక్తే హే లేకిన్ జుక్ నహీ సక్తే అని. అటువంటి సమర్థమైన ఒక నేషన్ ఫస్ట్ కన్విక్షన్ ఉన్న నాయకుడు ఆనాడు స్నేహస్తం చాపాడు పాకిస్తాన్కి. అయ్యా ఎందుకయ్యా మీకు మాకు గొడవలు, శాంతియుతంగా జీవిద్దాం, ఇద్దరం అభివృద్ధి చెందుతాం, ఒకే దేశంగా ఉండేవాళ్ళం, ఆ బ్రిటిష్ వారి కారణంగా చేసి బాధ్యతాయుతమైన దాడి రోగ్ నేషన్ మీద వాళ్ళు ఎవరు అమాయకులు వచ్చి దొంగదారి దెబ్బతీసి చంపేసిపోతే మనం మాత్రం వాళ్ళ ఉగ్రవాద శిబిరాల్ని అత్యంత ప్రసిద్ధంతో ధ్వంసం చేస్తూ ఒక్కరంటే ఒక పాకిస్తానీ పౌరుడికి గాయం కూడా తగలకుండా, ఎందుకంటే పౌరులకు సంబంధం లేదు అక్కడ. అక్కడ ప్రభుత్వంలో ఉంటున్న వాళ్ళు, అక్కడ మిలిటరీలో ఉంటున్న వాళ్ళు ఇట్లాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నారు. ఇవాళ అటువంటి పరిస్థితి దాన్ని కొనసాగిస్తూ ఇవాళ నరేంద్ర మోడీ గారు మీరు కొంచెం చూస్తే 10 ఏళ్ల తర్వాత చూస్తే ఎక్కడ చూసినా పేపర్ తెరిస్తే బాంబు దాడి, టీవీ ఆన్ చేస్తే బాంబు దాడి, జైపూర్లో బాంబు దాడి, ఢిల్లీలో బాంబు దాడి, కలకత్తాలో బాంబు దాడి, హైదరాబాద్లో లుంబిని పార్కులో బాంబు దాడి, గోకుల్ చాట్లో బాంబు దాడి, వందల మంది చనిపోతున్నారు. నలుగురు వచ్చి పాకిస్తాన్ నుంచి వచ్చే పడవలో వచ్చేసి మొత్తం దట్టుకంటే బాంబే ఫర్ రాన్సమ్ నలుగురు వచ్చి దాదాపు 178 మందిని చంపేసి వెళ్ళిపోతే ఇవాళ దేశంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, శాంతి భద్రతలు ఎలా ఉన్నాయంటే గత 10 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్కటంటే ఒక్క ఉగ్రవాద బాంబు దాడి జరిగిన సంఘటన ఎక్కడన్నా కనిపించిందా? ఎక్కడా లేదు, ఒక్కడి కనిపించట్లేదు. అద్భుత పాలన దేశంలో తాగుతోంది. ఆనాడు ఆయన ఏదైతే పునాది వేశాడో దాని మీద మనం భవనాలను నిర్మించుకుంటూ పోతున్నాం, పాలన సాగుతోంది. దాని కారణంగానే గతంలో వాజ్పేయి గారు ఎన్డీఏ ఉన్నప్పుడు, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆనాడు అభివృద్ధి సాగింది. తర్వాత మళ్ళీ అదే దీన్ని ఒరవడిని కొనసాగిస్తూ 2014లో మోడీ గారు ప్రధానమంత్రి అయితే మళ్ళీ రాష్ట్రంలో అటల్ బిహారీ వాజ్పేయి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మీకు తెలుసు నంద్యాల వాసులకి అప్పుడు రైల్వే రెవల్యూషన్ కూడా తీసుకొచ్చారు వాజ్పేయి గారు. అన్ని దీనిని ఎలక్ట్రిఫికేషన్ చేయడం మొదలు పెట్టారు. దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ ఎక్కడ చూసినా మొత్తం 100% ఎలక్ట్రిఫికేషన్ పూర్తి చేయడమే కాకుండా వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి, బుల్లెట్ ట్రైన్లు నడుస్తున్నాయి. ముఖ్యంగా మనం నంద్యాల వాసులను గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఎప్పుడో ఇక్కడ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు భూమి పూజ చేసిపోతే రైల్వే పనులు మొదలు కాల. కానీ మళ్ళీ 2014లో కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మొదలైన తర్వాత ఎర్రగుంట్ల నంద్యాల రైల్వే లైను మొదటి 2 సంవత్సరాల్లోనే బడ్జెట్ ఇచ్చి బసవరాజ్ గౌడ గారు, తర్వాత సురేష్ ప్రభు గారు ఇద్దరు 2 సంవత్సరాల్లోనే ఇచ్చి 900 కోట్లతో రైల్వే లైన్ కూడా చేసింది. అదే సందర్భంలో ఈ భారత్ సేతు కింద చంద్రబాబు నాయుడు గారు మన ఫ్లైఓవర్ నిర్మించిన విషయాన్ని కూడా చూడాలి. ఎక్కడో అధికారం, ఎక్కడో ఇది, ఇక్కడ మన స్థానికంగా మన పనులు జరుగుతున్నాయి. ఇటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రావడం వల్ల ఈ మార్పు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మన రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల విధ్వంస పాలన నుంచి బయటకు తీసుకొచ్చాం, ఒక అంధకారంలోంచి బయటకు వచ్చాం, అవినీతి ఊబిలోంచి బయటకు వచ్చాం, ఇప్పుడు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటున్నాం, మంచి ప్రభుత్వాన్ని చూస్తున్నాం, ఒక సానుకూల వాతావరణం ఉంటుంది. నేను పెద్ద పెద్ద దీని గురించి చెప్పను, ఇక్కడ ఓర్వకల్లులో పెట్టుబడుల గురించి చెప్పను, మన రాష్ట్రంలో ఉంటున్న 3 ఎకనామిక్ కారిడార్ల గురించి చెప్పను, కొప్పర్తిలో పెట్టుబడుల గురించి.